Welcome to Telangana Velugu. నేను మీ రాజు. రాజగోపాల్ రెడ్డి వ్యవహారం మాత్రం ప్రస్తుతం congress పార్టీ సస్పెన్స్ లో పెడుతుంది. మరి సస్పెన్స్ లో పెట్టడానికి గల కారణాలు ఏంటి అన్నది ఒకసారి చూద్దాం. మరి రాజగోపాల్ రెడ్డిని congress పార్టీ టార్గెట్ చేసిందా, congress పార్టీని రాజగోపాల్ రెడ్డి టార్గెట్ చేశాడా? క్రమశిక్షణ కమిటీ చైర్మన్ వాయిదాలు వేసుకుంటూ వస్తుంది. సో ఇంకా మా దృష్టికి రాలేదు. సో రాజగోపాల్ రెడ్డి వ్యవహారం పెద్ద స్థాయిలో చూసుకుంటున్నారు. అలాగే రాజగోపాల్ రెడ్డి వ్యవహారాన్ని ఇంకాస్త మేము పరిశీలించాల్సిందిగా మా పిసిసి అధ్యక్షులు వాళ్ళు కూడా కోరటం అనేది జరిగిందని చెప్పేసి సింపుల్ గా క్రమశిక్షణ కమిటీ చెప్పడం అనేది జరుగుతుంది. సో రాజగోపాల్ రెడ్డి సెకండ్ మంత్రివర్గంలో అవకాశం వస్తుందని చెప్పేసి అనుకున్నారు. తీరా చూస్తే కేవలం ముగ్గురికి మాత్రమే మంత్రివర్గంలో చోటు కల్పించారు. అందులో ఇద్దరికి ఎస్సీలకి మాలా మాదిగ, అలాగే ఒకరు బీసీ సామాజిక వర్గం వాకిటి శ్రీహరి, తర్వాత డిప్యూటీ స్పీకర్ గా ఆ రామచంద్ర నాయక్కి ప్రస్తుతం ఆ నాలుగు పదవులు మాత్రమే ఇచ్చారు. కేవలం మూడు పదవులు ఉన్నాయి. మూడు పదవుల్లో కూడా దాదాపుగా నలుగురు రెడ్డి సామాజిక వర్గ నేతలు పోటీ పడుతున్నారు, ఇద్దరు ఎస్టీ సామాజిక వర్గ నేతలు పోటీ పడుతున్నారు, అందులో మళ్ళీ బీసీ సామాజిక వర్గ నేతలు దాదాపుగా నలుగురు పోటీ పడుతున్నారు. ఉన్న మూడు మంత్రి పదవుల్లో దాదాపుగా ఎనిమిది తొమ్మిది మంది పోటీ పడడంపై ప్రస్తుతం congress పార్టీ అయోమయంలో ఉంది. అండ్ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల వరకు ఆ దాదాపుగా మంత్రివర్గంపై ఏదో ఒక క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి కూడా యోచిస్తుంది. మరి రాజగోపాల్ రెడ్డి మూడో ఆ మంత్రివర్గంలో అన్న ఉంటాడా లేదా అనే సస్పెన్స్ గా మొదలయ్యింది. సో రాజగోపాల్ రెడ్డి ఇప్పటికీ చేసినటువంటి హాట్ వ్యాఖ్యలు ఏంటంటే, నాకు మంత్రి పదవి రాకుండా రేవంత్ రెడ్డి కావాలని అడ్డుకుంటున్నారని చెప్పేసి డైరెక్ట్ గా చెప్పడం. తర్వాత congress పార్టీ ఎవరైతే ప్రతిపక్ష నేతలు ప్రశ్నిస్తారో congress పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు, హామీలు, అలాగే అవినీతి లేని పాలన అందించాలని చెప్పి, సో అదే విధంగా రాజగోపాల్ రెడ్డి గారు కూడా మనం అవినీతి లేని పాలన అందించాలి, మనం ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలు కావచ్చు, ఆరు గ్యారెంటీలని త్వరగా అమలు చేసేటట్లు చూడాలి అని చెప్పేసి చెప్పడం. తర్వాత సోషల్ మీడియా పైన రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యల్ని, సో డిజిటల్ మీడియాని, మెయిన్ స్ట్రీమ్ మీడియాని అలగ్ సలగ్ చేసి చూపిస్తే, విభజించు పాలించేలాగా చూపిస్తే తర్వాత మనకే ఎఫెక్ట్ వస్తుంది. సో ఒకనాడు congress ప్రభుత్వం రావడానికి ఇదే డిజిటల్ మీడియా కారణమైందని చెప్పేసి కూడా ఇటు సీఎం వ్యాఖ్యలు ఏదైతే చేస్తారో దానికి యాంటీగా కూడా ఐదారు సందర్భాల్లో చెప్పడం అనేది జరిగింది. అది ప్రస్తుతం ఆ రేవంత్ రెడ్డికి కావచ్చు, congress పార్టీకి తలనొప్పిగా మారింది. ఇండైరెక్ట్ గా రేవంత్ రెడ్డి గారు రీసెంట్ గా ఒక సమావేశంలో కూడా చెప్పారు, సో ఒక ఒక స్థానం కోసం పది మంది ఆశిస్తుంటారు, రాలేదని చెప్పేసి ఎవరు డిసప్పాయింట్ కావద్దు, అది ఎవరికి దక్కాలో వారికి దక్కుతుంది. అలాగే డిసప్పాయింట్ అయ్యి ఆ కుర్చీ మీద లేనిపోని నిబంధ అంటే అబద్ధాలు చెప్తే మాత్రం ఆ జాతి ఎప్పటికీ క్షమించదు. సో అవకాశం ఇచ్చినప్పుడు మాత్రమే వాడుకోవాలంటూ కూడా ఒక సమావేశంలో కూడా చెప్పడం అనేది జరిగింది. తర్వాత అయినా రేవ రాజగోపాల్ రెడ్డి దూకుడు తగ్గిందా అంటే అసలు తగ్గలేదని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మరి ఇప్పటికే ఖమ్మంలో మూడు మంత్రి పదవులు ఇచ్చినప్పుడు నల్గొండకి రెండు రెండు మంత్రి పదవులు, మూడు మంత్రి పదవి ఇస్తే తప్పేంటి? ఒకవేళ అన్న తమ్ముళ్ళు అనుకుంటే సార్ నేను కూడా రెండు వేల తొమ్మిది నుంచి ఎంపీగా ఉన్నా, అలాగే దానికన్నా ముందు congress పార్టీలో కీలక నేతగా ఉన్నా, తర్వాత రెండు సార్లు ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా అయిన రెండు వేల పద్దెనిమిదిలో నల్గొండలో గెలిచినటువంటి కేవలం నలుగురు, ఇద్దరు ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు అనుకుంటా, అందులో రాజగోపాల్ రెడ్డి గారు కూడా ఒకరు. తర్వాత భారతీయ జనతా పార్టీకి అసలు పది శాతం కూడా ఓట్ బ్యాంక్ లేని నల్గొండలో ఏకంగా ఎనభై వేల ఓటర్ ఓట్లు కూడా రాజగోపాల్ రెడ్డి తెచ్చుకోవడం అనేది జరిగింది. ఆ క్రెడిట్ కూడా రాజగోపాల్ రెడ్డికి ఇవ్వాలి. సో మరి ఇన్ని అర్హతలు ఉన్నటువంటి నాకు తర్వాత భువనగిరి ఎంపీ భారీ మెజార్టీతో గెలిపించిన మరి నాకెందుకు మంత్రి పదవి ఇవ్వరు, ఆనాడు మీరే హామీ ఇచ్చారు కదా అన్నది ప్రస్తుతం రాజగోపాల్ రెడ్డి వాదన. సో రాజగోపాల్ రెడ్డి ఎక్కడి వరకు వెళ్తారు అన్నది congress పార్టీ చూస్తుందా? సో రాజగోపాల్ రెడ్డి సహనాన్ని congress పార్టీ చూస్తుందా? సో సహనం తర్వాత రాజగోపాల్ రెడ్డి ఇంకేదైనా వివాదాస్పద వ్యాఖ్యలు మాట్లాడితే అప్పుడు చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉందా అన్నది మాత్రం అంతు చిక్కట్లేదు అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో వాళ్ళు ఆ రాజగోపాల్ రెడ్డి విషయంలో మాత్రం ప్రస్తుతం కూల్ గానే ఉన్నారు. రాజగోపాల్ రెడ్డి గారు మాత్రం congress పార్టీ పైన నాకు కావాల్సినటువంటి మంత్రి పదవి నాకు ఇవ్వండి, లేదు నాకు మంత్రి పదవి ఇవ్వకుండా పర్లేదు, మునుగోడులో కాంట్రాక్టర్లు ధర్నాలు చేస్తున్నారు, పనులన్నీ ఆపేసిండ్రు, అట్లీస్ట్ మీ మీ నియోజకవర్గాల్లో సొంత నియోజకవర్గాల్లో కేటాయించినట్టు మా నియోజకవర్గాల్లో మా కాంట్రాక్టర్లకు కూడా డబ్బులు ఇవ్వండి, మేము కూడా మునుగోడుని అభివృద్ధి చేసుకుంటామని చెప్పేసి కూడా ఇండైరెక్ట్ గా కొంతమంది మంత్రులను ఉద్దేశించి చెప్పడం అనేది జరిగింది. మరి రాజగోపాల్ రెడ్డి వ్యవహారం ఎంతవరకు వెళ్తది? కావాలని కొందరు మంత్రి పదవిని అడ్డుకుంటున్నారా? మరి రాజగోపాల్ రెడ్డి బయటికి వస్తారా లేకపోతే congress పార్టీ తీసేంత వరకు ఎదురు చూస్తుందా అనేది వేచి చూడాల్సిన విషయం. చూస్తూనే ఉండండి telangana Velugu.